శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అందరూ లలిత సహస్రనామం చదవాలి, అందరూ అమ్మకి దగ్గర అవ్వాలని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. అయితే లలిత సహస్రనామాలు ఒకేసారి వచ్చేవండి ఎవ్వరికి కూడా. అది ఆడియో పెట్టుకొని మంచి మంచి ఛానల్ చూసుకొని చక్కగా ఆడియో పెట్టుకొని చక్కగా వింటూ ఉండండి. ఫస్ట్ వినండి, ఇంట్లో పెట్టి పొద్దున్నే విష్ణు కానీ లలిత కానీ ఇంట్లో పెట్టి వింటూ ఉండండి. ఆ వింటుంటే ఆ పాజిటివ్ వైబ్రేషన్సే వేరు. ఇంట్లో మన పిల్లలకు కూడా ఒక మంచి వాతావరణం వినిపిస్తుంది ఇల్లంతా. అయితే ఫస్ట్ వినడం నేర్చుకోండి, తర్వాత అలా మళ్ళీ మీరు వచ్చి కూర్చొని అమ్మ దగ్గర చదివేటప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నేను ఒకటి ప్రమోషన్స్లో కూడా ఒక బుక్ గురించి మీకు చెప్పాను. నేను ఇప్పుడు అది ప్రమోట్ చేయడానికి చెప్పడం లేదు. నేను మామూలుగా చూసింది ఏంటంటే వాళ్ళు శ్రీరామ్ సమృద్ధి వాళ్ళ బుక్లో ఏ పదం తర్వాత ఏ పదం చదవాలి, శ్రీమాత్రే నమః అట్లా Srimaatha Srimaatha Shri మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి, అలా ఒకటి తర్వాత ఒకటి దయచేసి విడమర్చి చక్కగా చదవండి. అమ్మ పిల్లల మీద ఎటువంటి కోపం తెచ్చుకోరు తప్పులు చదివితే. అలా అని అమ్మని పదే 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 నిందిస్తూ ఉంటే అమ్మకి కోపం అయితే వస్తుంది కదండి. అందుకని వస్తేనే చదవండి, రాకపోతే నేర్చుకొని చదవండి. ఎందుకంటే చెప్తున్నాను, నేను గత కొన్ని రోజులుగా కొంతమంది చదివేవి కొన్ని కొన్ని చోట్ల చూడడం జరిగింది. నేను సామూహిక లలితా పారాయణలు కొన్ని చోట్ల వెళ్ళినప్పుడు కూడా నేను చూశాను. నాకు చాలా బాధాకరమైన విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఈసారి ఎవరైనా లలిత పారాయణలకి వెళ్ళినా చేసినా పక్క వాళ్ళకైనా కనీసం చెప్తారని. ఎందుకంటే లలిత పారాయణ పెట్టుకున్నప్పుడు వచ్చిన వాళ్లే రండి అని పర్టికులర్గా చెప్పండి, వాళ్ళనే పిలిచి చదవండి. రాని వాళ్ళని దయచేసి మిగతా వాళ్ళని చూస్తూ అర్థం చేసుకోమనండి ఫస్ట్, తర్వాత చదవమని చెప్పండి. ఇప్పుడు నాకేదో బాగా వచ్చు అని నేను చెప్పడం కాదు, నాకు కూడా వస్తాయి మిస్టేక్స్ కావచ్చు, కానీ ఆగి ఆగి కొంచెం లేట్ అయినా ఇంకో 10 నిమిషాలు మనం పూర్తిగా అమ్మవారికి దగ్గర అవ్వాలి అనుకున్నప్పుడు ఒక 10 మినిట్స్ ఇంకో 15 మినిట్స్ ఎన్నో పనులు ఆపుకొని ఆవిడికి తప్పు లేకుండా చదవడం వల్ల దానివల్ల ఎన్నో ప్రయోజనాల కోసమే కదా మనం చదువుతాం. దానివల్ల తప్పేముంది? అంత హడావిడిగా చదివేసేస్తే ఓ 15 నిమిషాల్లో ఏమైపోతుంది? ఏమైపోదు కదా. అలా అని నా మనసుకు అనిపించింది. దయచేసి ఎవరిని బాధ పెట్టినట్టు అనుకోవద్దు. ఎందుకంటే లలిత సహస్రనామాల గురించి ఇప్పుడు పెద్ద పెద్ద ప్రవచనాల్లో కూడా ఏం చెప్తున్నారు, అర్థం చేసుకొని చదవండి. చదవడం రాదా వినండి, వినండి. ఫస్ట్ మీరు వచ్చి కూర్చున్నారు, చదవాలని నిర్ణయించుకున్నారంటేనే ఆవిడ అమ్మవారి అనుగ్రహం. సామవేదం గారు చెప్తారు, నేను నీ దగ్గరకు వచ్చి కూర్చోలేకపోతున్నానమ్మా అంటే, ఫస్ట్ నీ మనసుని నీ మీద పెట్టలేకపోతున్నానమ్మా అంటే, ఫస్ట్ నువ్వు వచ్చి కూర్చో, తర్వాత మనసు నువ్వు నీకు తప్పకుండా మనసుని పెట్టగలుగుతావు, తర్వాత ధ్యానం తెచ్చుకోగలుగుతావు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంత ఫాస్ట్గా అయిపోదు, చిన్న చిన్నగా అవుతూ ఉంటాయని ఆయన సామవేదం గారు చెప్తారనమాట. అయితే మనం ముందు ముందు ఏదైనా కూడా ముందు ముందుగా త్వరగా త్వరగా చేయలేం కదా, ఏదైనా కానీ ఫాస్ట్గా ఏది హడావుడి పడితే ఏది జరగదండి. నిదానంగా చేస్తేనే అన్నీ మంచి ఫలితాలను ఇస్తాయని నేను ఎవరిని నొప్పించట్లేదు, నేను చెప్తున్నాను. అయితే నేను పారాయణలకు వెళ్ళినప్పుడు నేను చూసింది ఏంటంటే, కొంచెం లలిత పారాయణలకు వెళ్ళినప్పుడు లలితమ్మని అక్కడికి ఆహ్వానిస్తున్నామనేసే మీరు పారాయణ చేయండి, చక్కగా అందరు కూర్చోండి, కూర్చొని చక్కగా చదవండి. రాని వాళ్ళు మిగతా వాళ్ళు బాగా చదివే వాళ్ళది కూడా వినండి. అక్కడ ఎట్లా అంటే గెట్ టుగెదర్ వేరు, కలుసుకోవడం విడివిడిగా పార్టీలకు కలుసుకోవడం వేరు. ఈ పారాయణలు అనే చోట మనం చాలా మంచి పద్ధతిలో చేస్తే అవి చేసిన ఫలితం అనేది దక్కుతుందని నా బాధ తప్పితే ఇంకేం లేదు. నన్ను పిలిచిన ప్రతి చోటకి నేను తప్పకుండా వెళ్తాను. నాకు అమ్మ అక్కడికి పంపించింది, నేను చదవాలి, నా పని నేను చేసుకొని వచ్చేస్తాను. కానీ ఇంక నేను ఎవరిని అక్కడ చెప్పను. మీ అందరికీ ఎవరో ఇప్పుడు ఈ ఒక 100 మంది వింటే కూడా ఇంకో ఒక్క 10 మంది అయినా ఫాలో అవుతారని చెప్తున్నాను. కానీ ఇంకెవ్వరిని ఇబ్బంది పెట్టినట్టు కాదు. కాస్త ఆ అమ్మవారికి మనం మర్యాద ఇచ్చినట్టు, ఆవిడ అక్కడే ఉన్నట్టు <clears throat> మనం గౌరవించినట్టు పారాయణలు చేసుకోండి. ఇంకోటి వచ్చేసి బుక్స్ కూడా కొంచెం మీ దగ్గరున్న అమ్మవారి బుక్కుని, అన్ని సహస్రనామాలు ఉన్న బుక్కుని దైవంతో మన దగ్గర అమ్మ చేతిలో ఉందని భావించండి. దయచేసి నేను కొన్ని చెప్పలేకపోతున్నాను, అవి తిప్పేటప్పుడు వేళ్ళు తడిపి మళ్ళీ పక్కకి తిప్పడం, వేళ్ళు తడిపి తిప్పడం అనేది చూసి నాకు మళ్ళీ ఆ బుక్స్ తోటే చతుర్లు ఆడుకోవడం, అటు ఇటు కొట్టుకోవడం, ఆ చేతిలో తెచ్చుకున్న బుక్కుతోటి మాట్లాడుకుంటూ ఇటు అటు కొట్టడం. నేను అసలు యాక్చువల్గా ఇది పోస్ట్లో కూడా పెట్టాలి ఇన్స్టాలో అనుకున్నాను, నాకు టైం కుదరట్లేదు. అవన్నీ చూసి చాలా రోజులైంది, నేను నవరాత్రులు ముందు వెళ్ళినప్పుడే చూశాను. అది మెయిన్ నాకు బాధ కలిగించిన విషయం. ఇంకోటి లలిత సహస్రనామం తప్పకుండా మనలో ఉన్న పాజిటివిటీ, ఇంటికి పాజిటివిటీ వస్తుంది, మన మనసు పాజిటివ్గా అయిపోతుంది, అన్ని రకాలుగా లలితమ్మ చక్కగా ఉంటారు. కానీ తప్పులు అనేవి చదవకండి, అలా అని భయపడి పూర్తిగా మానేయద్దు, నేర్చుకోవడానికి ప్రయత్నించండి. లలితా సహస్రనామాలు విడివిడిగా చదవాలి, విడివిడిగా చెయ్యాలి అనుకున్నప్పుడు 1 by 1 మీకు ఒక్క నామము ఇన్ని 1000 నామాలు ఒకసారి చదవలేము, మేము ఒక్కొక్కటి విడివిడిగా ఒక రోజుకి ఒక నామాన్ని తీసుకొని ఒక శ్లోకాన్ని తీసుకొని ప్రాక్టీస్ చేయొచ్చు, రెండో రోజు చేయొచ్చు, లేదా ఎవ్రీ ఫ్రైడే ట్యూస్డే కూడా చేసుకోవచ్చు. అలా పర్ఫెక్ట్ నేర్చుకొని మాత్రమే మీరు చదవండి. ఒక 4-5 మిస్టేక్స్ పోవడం వేరు, ప్రతి శ్లోకంలో మిస్టేక్స్ రావడం వేరు కదండి. అందుకని బాధగా అనిపించింది. అందుకని లలిత సహస్రనామంకి అమ్మకి దగ్గర అవ్వాలంటే తప్పకుండా లలిత సహస్రనామం చేయాలని నేను చెప్తాను. అయితే ఇష్టంగా నేర్చుకోండి. పారాయణలకు వెళ్ళినప్పుడు దయచేసి కొన్ని నియమాలతో పాటిస్తూ వెళ్ళండి. అమ్మవారికి చక్కగా మీరు లలిత సహస్రనామ పారాయణాలు చేసిన ఇంట్లో కొంచెం కొంచెం పానకం వడపప్పు అనేది నివేదించి మాత్రం అమ్మవారికి లలిత సహస్రనామం చేయండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.